మరొకసారి ముందుగా ఒక విషయాన్ని మీకు క్లారిటీగా చెప్పాలి అని నేను భావిస్తున్నానండి. థంబ్నెయిల్ చూసి లేక టైటిల్స్ చూసి వెంటనే వీడియోపై ఒక అభిప్రాయానికి వచ్చేయకండి. సాధారణంగా వీడియో అనేకులను ఆకర్షించడానికి థంబ్నెయిల్స్ కానీ టైటిల్స్ కానీ కాస్తంత డిఫరెంట్గా అట్రాక్టివ్గా పెట్టబడతాయి. నేను గతంలోనే మీకు అనేక సార్లు చెప్పాను. బై the way, ఇక్కడ ఉన్నటువంటి థంబ్నెయిల్ చూసి, ఫొటోస్ చూసి అన్న పార్టీ మారిపోయినట్టున్నాడే మన పాస్టర్ గారు అన్నట్లుగా ఎవరూ భావించొద్దు. సాధారణంగా క్రైస్తవ్యం అనేది మన పార్టీ. సీఎం అయినా, పిఎం అయినా, రాజైనా, I mean మంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, రాజ్యాన్ని పాలించే రాజైనా క్రైస్తవులకు ఏసే, యేసుక్రీస్తు వారే మన నాయకుడు, మన లీడర్, మన రాజు, మన ముఖ్యమంత్రి, మన ప్రధానమంత్రి. క్రైస్తవ్యమే మన పార్టీ. ఇది ఎన్నడూ క్రైస్తవులు మర్చిపోవద్దు. మనం పరలోక పౌరసత్వం కలిగినటువంటి వారిమే. అయితే భౌతికంగా ఈ లోకంలో జీవిస్తున్నాం కనుక సహజంగా పార్టీలుంటాయి, భారతీయ పౌరసత్వం ఉంటుంది, ఓటు హక్కు వినియోగించుకోవాల్సి ఉంటుంది, ఎవరో ఒకరికి మనకి ఇష్టం వచ్చిన వారికి ఓటు చేయాల్సి ఉంటుంది. ఇది సహజం. అట్లాగే భౌతిక సంబంధమైన పార్టీల పరంగా, నాయకుల పరంగా క్రైస్తవులకు కూడా కొంతమంది మీద అభిమానం ఉండొచ్చు, తప్పేం కాదండి. ఆ అభిమానం హద్దు మీరి ఉండకూడదు. హద్దు మీరిన అభిమానం కేవలం మన యేసయ్య మీదే మనకు ఉండాలి. ఇది గుర్తుంచుకోండి. సరే, వాస్తవంగా మీకు చాలామందికి తెలుసు అని నేను భావిస్తున్నాను. నేను సాధారణంగా జగన్ గారిని అభిమానిస్తాను. అంటే ప్రతిదాన్ని సమర్థించను, కొన్ని కొన్ని విషయాల్లో ఖండిస్తాను. అట్లాగే అందుకనిక మరి పరపక్షమైనటువంటి చంద్రబాబు గారిని ద్వేషిస్తామా, కమలం పార్టీని ద్వేషిస్తామా? అవసరం లేదు. వాళ్ళు కూడా ప్రేమిస్తాం, వాళ్ళు కూడా ప్రేమిద్దాం. క్రైస్తవులకు శత్రువులు ఎవరూ లేరండి. సాధారణంగా సాతానే క్రైస్తవ సమాజానికి శత్రువు.
కనుక అపవాదిని మనం ఓడించడానికి, అపవాది మీద మనం యుద్ధం చేయటానికి ఆత్మ సంబంధంగా ఎప్పుడూ సంసిద్ధులుగా ఉండాలి అన్న సత్యాన్ని క్రైస్తవులు ఎప్పుడూ మర్చిపోవద్దు. ఇప్పుడు చంద్రబాబు గారు సీఎం అయ్యారు కనుక ఖచ్చితంగా ఆయన గౌరవిద్దాం, అభిమానిద్దాం, తప్పులేదు. అలాగే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు అయ్యారు కనుక మనం దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు కనుక ఆ రీతిగా ఆయన్ని గౌరవిద్దాం, ప్రేమిద్దాం, తప్పులేదు. సాధారణంగా వైసీపీ వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానిని కాబట్టి నేను ఇక అలాగే ఉంటాను, లేదా తెలుగుదేశం పార్టీ అభిమానిని కనుక నేను అలాగే జీవిస్తాను, లేదా బీజేపీ పార్టీ అభిమానిని గనక, లేదా కాంగ్రెస్ పార్టీ అభిమానిని గనక నేను అలాగే జీవిస్తాను అని తీర్మానం చేసుకోవడం తప్పు. అభిమానం ఉంటే ఉంచుకోండి ఎవరి మీదైనా, అది మీ ఇష్టం. కానీ హద్దులు దాటిన అభిమానం మనుషులు ఎవరి మీద మీరు పెట్టుకోవద్దు. ఇది నా యొక్క సజెషన్. పవన్ కళ్యాణ్ గారి గురించినటువంటి కొన్ని విషయాలు, అట్లాగే చంద్రబాబు గారి గురించినటువంటి కొన్ని విషయాలు మీ దగ్గర ప్రస్తావించడానికి నాకు తెలిసిన సమాచారాన్ని మీకు కూడా తెలియచెప్పాలని నేను ఆశిస్తున్నా. పవన్ కళ్యాణ్ గారి విషయంలో సాధారణంగా క్రైస్తవులమైన మనం కొన్ని సందర్భాల్లో ఆయన వ్యతిరేకించాం. అంటే ఆయన కామెంట్స్కు మనం వ్యతిరేకించాము గతంలో. వ్యతిరేకంగా అంటే I mean ఆయన మాటలు క్రైస్తవ సమాజానికి ఇబ్బందికరంగా ఉన్నాయి కనుక ఖండించాం. దేని విషయంలోనండి? మరి మన విజయవాడ ప్రాంతంలో ఏదో మరి సీఎం అడ్డాలో మత మార్పిడులు విచ్చలవిడిగా జరిగిపోతున్నాయి, కృష్ణానదిలో బాప్తిసాలు ఇస్తున్నారు, మత మార్పిడిలను సీఎంఏ ప్రోత్సహిస్తున్నాడా అన్నట్టుగా ఆయన గతంలో కామెంట్ చేశాడు. దానికి క్రైస్తవులందరం కూడా బాధపడ్డాము, నొచ్చుకున్నాము, మన యొక్క బాధను తెలియచేశాం వీడియోల ద్వారా. సరే, మొత్తానికి ఆయన దాన్ని అవగతం చేసుకొని ఆలోచించుకొని ఒక అడుగు వెనక్కి తగ్గారా అని నాకు అనిపించింది. తర్వాత ఓట్ల టైంలో మరి క్రైస్తవుల దగ్గరకు రావడం సహజమే, ముస్లింల దగ్గరకు రావడం సహజమే, Hindhus దగ్గరకు వెళ్ళడం సహజమే, సహజమే కాదన్నండి. అయితే కాస్తంత పర్టికులర్గా Kreesthu మీద ఆయన విశ్వాసం ఉంచాడా పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే సీఎం చంద్రబాబు గారు, ప్రత్యేకంగా వీళ్ళు ప్రార్థనా శక్తిని ఆశ్రయించారా, Bible ని ఆశ్రయించారా అన్నటువంటి ఆ ఆలోచన, ఆ వారి మాటలు, అక్కడ జరిగిన సంఘటనలు మనకి ప్రూవ్ చేస్తున్నాయండి. ఈ అంశాన్ని మీ దగ్గరికి తేవడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను.
సాధారణంగా హిందూ గుడికి వెళ్ళొచ్చు, ఏదైనా పూజలు చేసుకొని వాళ్ళు కార్యక్రమాలు మొదలెట్టొచ్చు ఎన్నికలకు ముందు. అట్లాగే లేదా ఎన్నికలైనాక, లేకపోతే వాళ్ళు ఏదన్నా పరిపాలన దిశగా ప్రయాణం చేస్తున్నా ఏదన్నా కానివ్వండి. అయితే ఎన్నికలకు ముందు జరిగిన సంఘటన మీ దగ్గర తెస్తున్నాను. నాకు తెలిసినటువంటి లేటెస్ట్గా వైరల్ అవుతున్నటువంటి కొన్ని విషయాలు మీ దగ్గర తెస్తున్నాను. ఓకే. అయితే అట్లాగే మరి మరి మసీదుకి వెళ్ళి ఆ మసీదులో లేకపోతే ఇస్లాం పద్ధతిలో ఏదైనా నమాజ్ చేసి ప్రార్థన చేయించుకొని ఉండొచ్చు. అవి ఎక్కడ వైరల్ అయినట్లుగా నాకైతే అనిపించలేదు. కేవలం ప్రార్థన చేయించుకొని ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మరి ఒక ప్రార్థన చేసే తల్లి దగ్గరకు వెళ్ళి ప్రత్యేకంగా మరి ఆమెను పిలిపించుకోనో లేక అక్కడికి వెళ్ళో ఆమె Bible ఒక వచనాన్ని తీసి చదివి, ఏంటండి అది, ఒకసారి ఆ వచనం మీకు వినిపిస్తా. Thou shall also be a crown of glory in the hand of the Lord and a royal diadem in the hand of the God. నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ ముకుటముగాను ఉందువు అన్న వచనాన్ని ఆ తల్లి చదివించి ఆయనకు వినిపించి ఆ వచనాన్ని ఆధారం చేసుకొని ఆయనకు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనతో నేను నా ఎన్నికల ప్రచారానికి నేను బయలుదేరాను అని స్వయంగా పవన్ కళ్యాణ్ గారే సభలో మాట్లాడినటువంటి మాటలు బాగా వైరల్ అవుతున్నాయండి.
పిఠాపురం వచ్చి నామినేషన్ వేయడానికి ముందు నాకు ఒక తల్లి క్రైస్తవ ప్రార్థన చేస్తుంది. ఆ క్రైస్తవ ప్రార్థన ఎప్పుడైనా నా భార్య దగ్గర వింటాను ఈ మాట. నా భార్య ప్రార్థన చేసినప్పుడు వింటా ఉంటాను. ఎప్పుడైనా ఇంట్లో మాకు నా భార్య వల్ల ఎదురుకు స్కూల్లో జరుపుకునే వాళ్ళం క్రిస్మస్. నా భార్య వల్ల కంపల్సరీగా క్రిస్మస్ పండుగ అనేది చాలా పెద్ద పండుగ మా ఇంట్లో మేము చేసుకున్నాం. సో అలాంటిది ఈ రోజున తల్లి నా కోసం ఒకటే ప్రార్థన చేసింది, నువ్వు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు. యెషయా అరవై రెండు మూడు దీని మీద ఆవిడ ఈ ప్రార్థన చదివి నాకు ఆ దీవెనలు ఇచ్చిన తల్లికి పాదాభివందనాలు చేసి మరి బయలుదేరాను.
ప్రత్యేకంగా అంటే ఆయన ఇంకెక్కడో పూజ చేసుకుని వెళ్ళాడు, లేకపోతే ఎక్కడో దర్గా దగ్గరకు మసీద్ దగ్గరికి వెళ్ళాడు, ఇట్లాగా అన్న సంఘటనలు ఎక్కడా లేవు సోషల్ మీడియాలో.
నాకు మరి క్రిస్మస్ పండుగ చేయటం వాడుకుంది, నా భార్య ప్రార్థన చేస్తుంది, నేను వింటుంటాను. అట్లాగే ఒక తల్లి నాకు ఇలా ప్రార్థన చేసింది, నాకు నమ్మకం కలిగింది, విశ్వాసం కలిగింది, సో దాని ద్వారా నాకు విజయం కలిగింది అన్నట్లుగా, లేక నేను నేను విజయాన్ని పొందుతాను ఖచ్చితంగా అన్నట్లుగా ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వటం, ఆయన మాట్లాడటం అన్నది చాలా సంతోషదాయకంగా అనిపించింది. అవునండి, మన Kreesthu విజయం ఛానల్లో మనం రైట్ అయితే రైట్ అని చెప్తాం. ఒకవేళ అదే వ్యక్తి తప్పు మాట్లాడితే ఇతను తప్పు మాట్లాడాడు అని చెప్తాం. న్యాయంగా దేవుని దృష్టిలో మనం మూవ్ అవుతామండి. కనుక గతంలో ఆయన తప్పుగా మాట్లాడారు, వ్యాఖ్యానించారు కనుక మనం ఖండించాం. అయితే అదే వ్యక్తి తన తప్పును అర్థం చేసుకొని మరలా ఆయన మంచి భావనతో, మంచి విశ్వాసంతో Bible ను ఆశ్రయించి Bible వచనం మీద డిఫెండ్ అయ్యి నమ్మి ప్రార్థన చేయించుకుని నేను బయలుదేరాను అని ఆయన స్టేట్మెంట్ ఇవ్వటం అన్నది మనం ఖచ్చితంగా మన యేసయ్యను ఘనపరిచే విషయం ఇది. ఓకే అండి, మీకు ఆయన మాటలు కూడా వినిపిస్తానండి, వినండి.
పిఠాపురం వచ్చి నామినేషన్ వేయడానికి ముందు నాకు ఒక తల్లి క్రైస్తవ ప్రార్థన చేస్తుంది. ఆ క్రైస్తవ ప్రార్థన ఎప్పుడైనా నా భార్య దగ్గర వింటాను ఈ మాట. నా భార్య ప్రార్థన చేసినప్పుడు వింటా ఉంటాను. ఎప్పుడైనా ఇంట్లో మాకు నా భార్య వల్ల ఇదివరకు స్కూల్లో జరుపుకునే వాళ్ళం క్రిస్మస్. నా భార్య కావాల కంపల్సరీగా క్రిస్మస్ పండుగ అనేది చాలా పెద్ద పండుగ మా ఇంట్లో మేము చేసుకున్నాం. సో అలాంటిది ఈ రోజున తల్లి నా కోసం ఒకటే ప్రార్థన చేసింది, నువ్వు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు. యెషయా అరవై రెండు మూడు దీని మీద ఆవిడ ఈ ప్రార్థన చదివి నాకు ఆ దీవెనలు ఇచ్చిన తల్లికి పాదాభివందనాలు చేసి మరి బయలుదేరాను.
ఓకే, అలాగే సీఎం చంద్రబాబు గారు కూడా మరి ఎస్పెషల్లీ ఒక చర్చి పాస్టర్ గారి దగ్గరకు వెళ్ళి ఆ చర్చిలో ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు చేయించుకున్నారు. అక్కడున్న ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా ఆయన తీసుకెళ్ళి, ఇదిగో పాస్టర్ గారు కనుక ప్రార్థన చేస్తే మీరు ఖచ్చితంగా సీఎం అవుతారండి, ప్రార్థన అంతా శక్తివంతమైంది అని ఎమ్మెల్యే ఆ చర్చికి తీసుకెళ్ళి ఆ పాస్టర్ గారుల సమక్షంలో చంద్రబాబు గారు కూడా ఎంతో విశ్వాసంతో, నమ్మకంతో, దేవుని పట్ల విశ్వాసంతో ప్రార్థన చేయించుకున్నాడండి.
ఆ ప్రార్థన ఆ పాస్టర్ గారు అంతటితో వదిలేయకుండా ఆయన గెలిచేంత వరకు ప్రార్థన చేశాడు, ప్రార్థన ద్వారా ఆయన గెలిచాడు అని ఆ పాస్టర్ గారు మరి testimony ఇస్తున్నారు.
వెళ్ళి ఆయనకు ప్రార్థన చేశాను. ఏమనంటే, నీవు మరలా వచ్చే ఇలాంటి పుట్టిన రోజు కల్లా నీవు ముఖ్యమంత్రి అవుదువుగాక అన్నాను. హల్లెలూయా. ఇక అప్పటి నుండి నాకు ఒక నమ్మకం ఏర్పడింది. ఇక ఖచ్చితంగా నా ప్రార్థన మీద నాకు నమ్మకం ఉంది. నా మీద నాకే నమ్మకం లేకపోతే ఇంకెట్టా? నా మీద నాకే నమ్మకం లేకపోతే ఎట్టాయి? ఇక ఎవరు ఏదైనా నూరు ఆరైనా ఆరు నూరైనా ఏది ఏమైనా ఖచ్చితంగా ప్రార్థన చేసిన వాళ్ళ నుంచి ఈయనే ఖచ్చితంగా ముఖ్యమంత్రి కాబోతున్నాడని చెప్పి ఒక నిర్ధారణకు తేలాను. ఆయనకు ప్రార్థన కూడా చేశాను. ఒకసారి చూస్తారా? ఒకవేళ నేను మాటతో చెప్తే లా కుదరదు. ఒకసారి స్క్రీన్ మీద ఒకసారి
ప్రార్థన. దయగల మహారాజా, ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం స్వామి. ఇదిగో ప్రభా, మా రాష్ట్రానికి అధినాయకులుగా ప్రభా నాయన పెద్దలు అభిషక్తులైనటువంటి ప్రభా మీ యొక్క కుమారుడు తండ్రి నాయన, ఇదిగో మాకు మా నాయన ముఖ్య ఆ అతిథిగాను అంత మాత్రమే కాదు, మా రాష్ట్రాన్ని మంచి సుపరిపాలన చేయడానికి వచ్చినటువంటి నాయన పెద్దలు నాయన చంద్రబాబు గారిని ప్రభా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం నాయన. సంపూర్ణ ఆశీర్వాదాలతో నింపండి, మంచి ఆరోగ్యంతో నింపండి. రానున్న దినాలలో ప్రభా నాయన ముఖ్యమంత్రిగా మరలా యేసు నామములో ఎక్కును గాక. అలాగనే వారి నాయకత్వంలో మన మార్కాపురం నియోజకవర్గంలో ఈ యొక్క డివిజన్ లో నారాయణ గారిని అన్ని విధాలుగా నడిపించును గాక. అన్ని విధాలుగా ఆయన అన్ని విధాలుగా శాసనసభ్యులుగా అన్ని విధాలుగా గెలిచి ఈ నాయకత్వం వర్ధిల్లును గాక. నీకు వందనాలు. కరుణించండి, దీవించండి, మీ ప్రేమలో భద్రపరచండి, మీ నిండైన ఆశీర్వాదాలు వీరి ఎడల కుమరించమని యేసు నామమును బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఒక్కసారి ఎలాగుంది ఒకసారి గట్టి స్తోత్రం చెప్దామా? ప్రార్థన చేశానా? ఆ ప్రార్థన మీద, నా ప్రార్థన మీద నాకు నమ్మకం ఉంది. నా దేవుడు నా పక్షాన ఉన్నాడు. వారు ఇక ఎలా అన్నా కానీ ఖచ్చితంగా గెలిచి తీరుతాడని చెప్పాను. నా మాటను దేవుడు కనపరిచాడు. ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి. నా మాటను దేవుడు కనపరిచాడు.
ఇక అప్పటి నుండి నాకు పూర్తి నమ్మకం ఏర్పడింది. ఇక రకరకాలుగా ఎన్నెన్నో చేసుకుని ఖచ్చితంగా రాబోయేది ఆయనే, ఖచ్చితంగా రాయబోయేది ఆయనే అని చెప్పి ఒక నిర్ధారణ తేలాను, ఒక నిర్ధారణకు వచ్చాను. నా ప్రియమైన వార్లారా, దేవుని చేత ఏర్పాటు చేయబడిన దైవ జనుని నోట మాట వస్తే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నాకు నమ్మకం ఉంది, ఆయన గెలుస్తాడని చెప్పి చెప్పాను. నేను ఒకవైపని అనుకోబాకండి, కాకుంటే నా ప్రార్థన మీద నాకు ఒక నమ్మకం ఉంది. ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు నారాయణ రెడ్డి అన్న గారు, ఆయన నామినేషన్ వేసేటప్పుడు పిలిపించి ప్రార్థన చేయించాడు, ప్రార్థన చేయించుకున్నాడు. వాళ్ళ అందరూ నాయకులందరూ వాళ్ళ కుటుంబంతో అందరూ కూడా కలిసి ప్రార్థన చేయించుకున్నారు. ఆయన ఒకటే మాట అన్నాడు, నేను ఎంతోమంది దైవ సేవకులను చూశాను అన్నా, ఏలి అన్నా, నీలాంటి దైవ సేవకుడు నాకు అరుదుగా కనపడ్డాడు. అందుకనే నువ్వంటే నాకు ప్రేమ, నీ ప్రార్థన మీద నాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా నీతో ఉన్నటువంటి ఆశీర్వాదం నా మీదకి వస్తుంది, నీ బ్లెస్సింగ్ నాకుంటే చాలు, ఆ ప్రభుదయ నా మీదకి దిగుతుంది, ఖచ్చితంగా నేను గెలుస్తాను, నువ్వు నాకు ప్రార్థన చేయమన్నాడు. నామినేషన్ వేయించుకునే రోజు ప్రార్థన చేయించుకున్నాడు. ప్రార్థన చేశాం. ఇక ఓట్లు లెక్క నాలుగో తారీఖున, మూడవ తారీఖున అప్పుడు ఆయన అంటున్నాడు, అన్న నువ్వు ప్రార్థన చేస్తే ప్రార్థన చేస్తే నేను అక్కడికి ఇక లెక్కింపు కాడికి నేను ఒంగోలు వెళ్తున్నాను, అక్కడ విజయం సాధించుకొని నేను సంతోషంగా నేను రావాలంటే నీ ప్రార్థన నాకు కావాలన్నాడు. తిరిగి నేను మరలా ఆయనకు ప్రార్థన చేసి అక్కడికి పంపించాను. తర్వాత అక్కడి నుంచి నాకు ఆయన గెలిచిన తర్వాత ఫోన్ చేసి, ఆ ప్రభువు దయ, నీ యొక్క ఆశీర్వాదము నా మీదకి వచ్చింది, నువ్వు అన్నట్టుగా నేను గెలవగలిగాను అన్నాడు. ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్దామా? ఒకసారి ఆయనకు ప్రార్థన చేసింది ఒకసారి చూపి ఆయనకు పంపించింది, తర్వాత ప్రార్థన చేసింది. అంత మాత్రమే కాదు, జనవరి ఒకటో తారీఖున మనందరం కూడా ప్రార్థన చేశాం.
ఇదిగో ప్రభా, ఆ ఎలక్షన్లలో మంచి మెజార్టీతో యేసు నామములో గెలుచునుగాక, గొప్ప సాక్షిగా నిలబడునుగాక. ఆమేన్. తండ్రి నీకు వందనాలు. గొప్ప విజయాన్ని దేవుడు ఇచ్చునుగాక. ఆయన ఇదిగో దేవుడు నాకు ఈ రీతిలో గొప్ప మేలు చే
దేవునికి మహిమ కలుగుగాక. అంటే మిగిలిన వాళ్ళు ప్రార్థన చేసుకోలేదండి జగన్ గారు, మరి అందుకని ఓడిపోయాడా అని ప్రశ్నించబాకండి. చేయించుకుని ఉండొచ్చు. లేకపోతే మరి వైఎస్ షర్మిల ప్రార్థన చేయించుకోలేదా? చేయించుకుని ఉండొచ్చు. లేకపోతే ఇంకొకరు ఇంకొకరు, నేను కాదంటలేదండి. అయితే వైరల్ అయి ముందుగానే ఆ పోస్టులు బయటకు వచ్చినటువంటి విషయాలు మీ దగ్గరికి తెస్తున్నాను. మిగిలినటువంటి వాళ్ళ పోస్టులు ఎక్కడ కూడా బయటకు రాలేదండి. అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. సీఎం గారు ప్రార్థన చేయించుకున్నటువంటి విషయాలు బయటకు వచ్చాయి.
పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఆయన ప్రార్థన చేయించుకున్న విషయాలు బయటకు వచ్చాయి. మిగిలినటువంటి వాళ్ళ విషయాలు ఎక్కడ కూడా బయటకు వచ్చిన సందర్భాలు, వైరల్ అయిన సందర్భాలు కనబట్టలా. మీకు అర్థమైందండి? అయితే ఇప్పుడు ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నాను? కేవలము యేసయ్య మహిమ కొరకే, గుర్తుంచుకోండి. ఎందుకంటే సాధారణంగా మరి వీళ్ళ మీద క్రైస్తవ సమాజానికి చాలామందికి కాస్తంత ఇబ్బందిగా ఫీల్ అవుతారు. చంద్రబాబు గారా క్రై క్రైస్తవులు ప్రేమించడు, లేకపోతే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారా క్రైస్తవులు అంటే పెద్దగా ఇష్టపడినా అన్నటువంటి ముద్ర వాళ్ళ మీద ఉందండి. చూస్తున్నాం మనం. గతంలో వాళ్ళు సీఎం చంద్రబాబు గారు కూడా క్రైస్తవులకు వ్యతిరేకంగా స్టేట్మెంట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అప్పుడు మనం వాటిని ఖండించాం. ఇప్పుడేదో లేటెస్ట్గా వైరల్ అవుతుందండి. అది ఇప్పుడు కాదండి, ఎప్పుడో లాస్ట్ ఇయర్లో ఎన్నికలకు ముందు వచ్చిన దాన్ని ఇప్పుడు దాన్ని వైరల్ చేస్తున్నారు కొంతమంది. ఓకే, సో కనుక ఇప్పుడు అనుకుని భ్రమ చెందబాకండి. కొంతమందికి అదే పని అండి, ఎప్పుడెప్పుడో జరిగినవి తీసుకొచ్చి ఇప్పుడే జరుగుతున్నట్టుగా చూపించి ఏదో లబ్ధి పొందే ప్రయత్నం, సబ్స్క్రైబర్స్ పొందే ప్రయత్నం ఇలాగ చేస్తున్నారు. అది ఎప్పుడు మాట్లాడారు, ఎవరు మాట్లాడారు, ఎంతకాలం క్రితం మాట్లాడారు అన్న విషయాలు కూడా క్లారిటీగా చెప్పాలి. సో కనుక చంద్రబాబు గారు మాట్లాడారు క్రైస్తవులకు వ్యతిరేకంగా, కాబట్టి మన క్రైస్తవులందరం కూడా ఇప్పుడు భయపడిపోవాలి, ఆయన సీఎం అయ్యాడు గనక అని ఎవరూ భయపడాల్సిన పనే లేదు, గుర్తుంచుకోండి. క్రైస్తవ వ్యతిరేకమైన కార్యకలాపాలు చేస్తే ఖచ్చితంగా ఎప్పట్లాగానే మనం ఖండిస్తాం. క్రైస్తవ సంబంధితముగా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా, ఏ మతానికి, ఏ కులానికి, ఏ వ్యక్తికి ఇబ్బంది లేకుండా వారు పరిపాలన కొనసాగిస్తుంటే ఖచ్చితంగా మనం అప్రిషియేట్ చేస్తాం, ఖచ్చితంగా వారిని ఘనపరుస్తాం, అందులో సందేహం లేదు. ఆ స్థానంలో జగన్ గారున్నా, ఆ స్థానంలో షర్మిల గారున్నా, ఆ స్థానంలో చంద్రబాబు గారున్నా, ఇంకా ఎవరున్నా సరే, అర్థమైందా? మోదీ గారు అక్కడ కూర్చున్నా, చంద్రబాబు గారు ఇక్కడ కూర్చున్నా, నా యేసయ్య నా దేవుడు వారిని కూర్చోబెట్టాడు. ఇది నేను నమ్ముతున్నాను. That's all. అయితే వారు ప్రార్థన ఫలించింది, ప్రార్థన మీద డిఫెండ్ అయ్యారు, ప్రార్థన వారికి చాలా మేలు చేసింది అన్నదాన్ని మీకు ఫోకస్ చేస్తున్నాను నేను ఇక్కడ. మరి జగన్ గారు ఓడిపోయిన వెంటనే ఒక ఆడియో వచ్చిందండి. మరి అది కూడా ఒక పాస్టర్ గారు మాట్లాడాడు. జగన్ గారు సరిగా లేడు, ఆయన ఏదో మళ్ళీ హిందూగా మారిపోయాడు, ఏదో సరస్వతి నంద ఏదో స్వామీజీ ఒక ఆయన ఉన్నాడండి, పూర్తిగా నాకు తెలియదు ఆయన పేరు, ఆయన దగ్గరికి వెళ్ళిపోయాడు, మళ్ళీ అక్కడ ఏదో నీళ్ళల్లో మతం మార్చేసుకున్నాడు, దానివల్ల ఆయన ఓడిపోయాడు, ఆయనకి క్రైస్తవ్యం మీద సరైనటువంటి ఇది లేదు అంటూ ఏదో ఒక వీడియో కూడా వైరల్ అవుతుందండి. వీలైతే అది కూడా చూపిస్తాను, చూడండి. సరే, ఆయన ఏదో హిందువు అయిపోయాడు కాబట్టి ఓడిపోయాడు, వీళ్ళేదో క్రైస్తవులు అయిపోయారు కాబట్టి గెలిచిపోయారని నేను చెప్పట్లేదండి. టోటల్గా దేవుని మీద ఏ వ్యక్తి అయితే డిఫెండ్ అవుతాడో, ఒకటి, ఆ వ్యక్తి గెలుస్తాడు. రెండు, దేవుడు ఏ వ్యక్తినైతే కూర్చోబెట్టాలని కోరుతున్నాడో ఖచ్చితంగా ఆ వ్యక్తే సింహాసనం మీద పరిపాలన కూర్చొని పరిపాలన చేస్తాడు. ఇది క్రైస్తవ విశ్వాసం. ఏ వ్యక్తి అధికారిగా ఉన్నా, ఏ వ్యక్తులు పరిపాలిస్తున్నా వారిని గౌరవించడం మన Bible సాంప్రదాయం. ఓకే అండి. కనుక ఆ విషయాలు చూడండి, సంతోషించండి. రైట్, మంచిది. దీని మీద మీ అభిప్రాయాలు తెలియచేయండి. Thank you. God bless you.